2 నిమిషాలు ఆయన ఫోటో తీసుకున్న తర్వాత మేము వీడియో తీసుకుంటాం.
వీడియో
తీసుకోరా? ముందు నా వెనక్కి రా, వెనక్కి రా. నా అప్పు వెనక్కి రా.
వస్తాం రా.
బహుజన ఉద్యోగస్తుల ఆత్మీయ సమ్మేళనం బహుజన ఎంప్లాయీస్ ఫెడరేషన్ ద్వారా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘంతో కలిసి నడుస్తా ఉన్నటువంటి ఉద్యోగస్తుల సంఘం. ఈ సంఘం గత 2 సంవత్సరాలుగా యువజన సంఘాలతో మమేకమై బహుజన ఉద్యమాన్ని, బహుజన సమాజ నిర్మాణాన్ని ముందుకు తీసుకొని వస్తా ఉంది. ఆ క్రమంలో డిసెంబర్ 28 ఉమ్మడి జిల్లాల ఉద్యోగస్తుల సమ్మేళనం జరిగింది. తిరుపతి దగ్గర గాజుల మండ్యం దగ్గర జరిగింది. పెద్ద ఎత్తున 3000 మంది సుమారు ఉద్యోగస్తులు ఏకతాటి మీదకి రావడం, ఘనంగా ఒక గొప్ప ఆవిష్కరణ జరిగింది. అటు తరువాత ఇప్పుడు మేము మార్చి 15వ తేదీ మాన్యవర్ కాన్షీరామ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ప్రాంతంలో చిత్తూరు జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి ఆరు ఏడు నియోజకవర్గాల బహుజన ఉద్యోగస్తుల్ని ఏకతాటి మీద తీసుకుని వచ్చి బహుజన సమాజాన్ని నిర్మిస్తూ ఈరోజు పాలకులు చేస్తున్నటువంటి అణిచివేతను, అకృత్యాన్ని నిలదీసే క్రమంలో ముందుకు పోయే పోరుబాటలో భాగంగా ఈరోజు మేము ఇక్కడ ఆవిష్కరణ చేస్తున్నాం. మార్చి 15 మెకానికల్ గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అంబేద్కర్ భవన్ నందు 15 మార్చి 3, 2026 తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు అతిరథ మహారథులైనటువంటి ఉద్యోగస్తుల సంఘ నాయకులు, మా జాతీయ కార్యవర్గ కార్యదర్శి వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క సమాజ నిర్మాణం ఏ విధంగా చేసుకుని ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలని కార్యాచరణ మొదలు పెడతాం. అందులో భాగంగానే ఈరోజు ఈ పాత్రికేయ సమావేశం, ఈ యొక్క కరపత్రాలను కూడా మీ యొక్క ఆధ్వర్యంలో ఆవిష్కరించాలని ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మీ అందరి సహకారంతో ఈ యొక్క సమ్మేళనంలో చర్చించే అంశాలు, మొదటిది బహుజన సమాజ నిర్మాణం జరగాల. వేలాది కులాలకు విడిపోయినటువంటి ఈ కులాలు ఈరోజు ఏది కూడా హక్కులు నోచుకోలేని పరిస్థితిలో ఉన్నది. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏ ఆర్టికల్ అయినా కూడా, ఆర్టికల్ 14 నుండి ఫండమెంటల్ ఆర్టికల్, ప్రాథమికాలు అన్ని కూడా ఉల్లంఘన జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా 80% ఉన్నటువంటి ప్రజలకు ఏ హక్కులు తృణీకరించబడతా ఉన్నాయి. ఈ పాలకుల యొక్క విధానాలు మనం ఒకసారి వీటన్నిటిని చేస్తూ మనం అందరం కూడా ప్రజాస్వామ్యంలో ఉన్నాం, కానీ గుణాత్మకమైనటువంటి ప్రజాస్వామ్యం లేము. ఇప్పుడు దేశానికి కావాల్సిన క్వాలిటీ డెమోక్రసీ కావాలా. ఈ దేశంలో కార్పొరేట్ సంఘాలు, ప్రతి ఒక్క మధ్యతరగతి వాడు మరీ బిలో the poverty లైన్కి వెళ్ళిపోతున్నాడు, ఉన్నవాడేమో పైకి వెళ్ళిపోతున్నాడు. మధ్యలో ఈ దేశంలో గ్యాప్ అంతరాలు పెరిగిపోతా ఉన్నాయి. వ్యక్తుల మధ్య, ఆస్తుల మధ్య, సామాజిక దృక్పథం కూడా అంతరాలు పెరిగిపోతా ఉన్నాయి. వీటి నడుం బిగించాలంటే ఈ దేశంలో ఉండే మెజారిటీ ప్రజల వల్లే అవుతుంది. వాళ్ళు అధికారం దూరం ఉన్నారు. అధికారం వైపు పోవాలి అంటే సమాజ నిర్మాణం జరగాల. అందుకోసం మేము ప్రధానంగా ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలా. 45 లక్షల మంది ఈ దేశంలో యువకులు ఉన్నారు. అంత పెద్దది ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి యువత ఈ దేశంలో ఉంది. నిర్వీర్యమైపోయి ఉన్నారు యువత. ఉద్యోగాలు ఎవరు కల్పించలేని పరిస్థితులు. కార్పొరేట్ రంగాలకు పెద్దపీట వేస్తా ఉన్నారు తప్ప మోడీ ప్రభుత్వం దానికి వంతపాట పాడుతున్నట్టు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా అదే బాటలో పయనిస్తా ఉంది. రోజుకు ఒక మాట చెప్తున్నారు తప్ప ఏది కూడా ఆచరణ లేని పరిస్థితులు ఉన్నాయి. తర్వాత రిజర్వేషన్లు పటిష్టం చేయాలా. ఈరోజు 44% రిజర్వేషన్లు బీసీ సమాజానికి ఇవ్వాలా. బీసీ సమాజం 52% నుండి బీసీ సమాజానికి 27% ఇచ్చి ఈరోజు వాళ్ళని ఏ పరిస్థితిలో పెట్టినారు మనందరం నిరంతరం చూస్తున్నాం. వాటిని మేము తీర్మానాలు తీసుకొని వస్తాం. వాటి మీద అణిచివేత, దాడులు, అకృత్యాలు, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి చట్టాలను పటిష్టం చేయాలా. బీసీల రక్షణ కోసం చట్టం తెస్తామని ఈ ప్రభుత్వము ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ రెండేళ్లు గడిచిపోయి కూడా మనము అందని ద్రాక్షగానే ఉంది. వీటన్నిటి మీద సమాలోచన చేస్తూ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, బహుజన ఎంప్లాయీస్ ఫెడరేషన్ ముక్తకంఠంతో నినదీస్తూ రాబోయే రోజుల్లో ఉద్యమానికి, ప్రజా ఉద్యమానికి ఎలా నాంది పలకాలని దాని మీద సన్నాహ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ యొక్క సంబంధించినటువంటి ఈ యొక్క